మాదాపూర్లోని కావూరి హిల్స్లో ఉన్న కృష్ణా కిచెన్లో అగ్ని ప్రమాదం జరిగింది. Short Circuit వలన ఈ అగ్ని ప్రమాదం జరిగినట్టు మనకు తెలుస్తుంది. అక్కడ Short Circuit కారణంగానే ఇప్పటిదాకా అయితే అక్కడ భారీగా మంటలు వచ్చాయి. అయితే సిబ్బంది అంటే తక్షణం స్పందించి అయితే మంటలు ఆర్పారు. నైట్రోజన్ గ్యాస్తో పాటు వాటర్ చల్లడంతో అయితే అగ్ని అంటే మంటలు అయితే ఆరిపోయాయి. ప్రస్తుతం అయితే మంటలు అదుపులోకి వచ్చినట్లయితే మనకు తెలుస్తుంది. సందర్భంగా అయితే రోడ్డుపై చాలా ట్రాఫిక్ జామ్ అయితే కనిపిస్తుంది, మనం చూసుకోవచ్చు. ఆ ఈ అగ్ని ప్రమాదం చూడడానికి కూడా చాలా మంది రోడ్డు మీద వెహికల్స్ ఆపడంతో ట్రాఫిక్ జామ్ అయితే మనకు కనిపిస్తుంది. సిబ్బంది తగిన సమయంలో స్పందించడంతో అయితే ఈ ప్రమాదం తప్పినట్టయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఇది Short Circuit వల్లే ఈ ప్రమాదం జరిగినట్లయితే మన సమాచారం అందుతుంది. లోపలికి వెళ్ళి చూద్దాం అసలు లోపల ఏం జరిగింది, అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది, అక్కడ ఉన్న సిబ్బంది ఎలా స్పందించారు. సో ఇక్కడ ఉన్నవారు ప్రమాదం జరగడంతో ఇక్కడ ఉన్నవారు హుటాహుటిన అందరైతే బయటకు పారిపోయినట్లయితే మనకు తెలుస్తుంది. సో ఈ ప్రమాదం ఎక్కడ జరిగిందా, అదే కిచెన్లో ప్రమాదం జరిగిందా అలాగే ఇంకా మనకు తెలుస్తుంది. లోపలైతే కిచెన్లో మంటలు ఇంకా ఆర్పే ప్రయత్నమే చేస్తున్నారు. అక్కడ చూసొచ్చు సిబ్బంది అయితే ఆ బకెట్లో వాటర్ తీసుకెళ్లి మంటలు ఆర్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పటికి కూడా మంటలు అదుపులోకి రావడం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. లోపల ఉన్నవారైతే హుటాహుటిన అయితే బకెట్లో నీటిని అయితే అందిస్తూ ఈ మంటలు ఆర్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. పైకి ఒకరినొకొకరు అయితే మనం చూసుకోవచ్చు. ఎక్స్క్లూజివ్ గా Oneindia Teluguలో అయితే ఎక్స్క్లూజివ్ వస్తుంది. సో కిచెన్ లో అంటే కిచెన్ పైన ఈ మంటలు చేరినట్టయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అయినా ఇప్పటికి కూడా ఫైర్ ఇంజన్ ఇక్కడ రాకపోవడంపై కూడా చాలా మంది ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే ఇంత సమయం అవుతున్నా ఫైర్ ఇంజన్ ఇక్కడికి రాలేదని తెలుస్తుంది మనకు తెలుస్తుంది. సో బకెట్లతో ఇప్పటికే ప్రయాణం చేస్తున్నారు. అయితే దాదాపుగా మంటలు అదుపులోకి వచ్చినట్లయితే మనకు కనిపిస్తుంది. సో ఫైర్ ఇప్పటి వరకు కూడా ఫైర్ ఇంజన్ ఎందుకు చేరుకోలేదని చెప్పేసి కూడా చాలా మంది అయితే ప్రశ్నిస్తున్నారు. మనం చూసుకోవచ్చు ఇక్కడ ఉన్న సిబ్బందే ట్యాంకులలో వాటర్ తీసుకెళ్ళి అయితే మంటలు ఆర్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మనం చూస్తున్నాం ఇక్కడ చాలా మంది సిబ్బంది ఇక్కడ ఉన్నవారు అయితే మంటలు ఆర్పడానికి అయితే సాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. పైకి వాటర్ అందిస్తూ మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఇక్కడికి ఫైర్ ఇంజన్ చేరుకోలేదు. ఫైర్ ఇంజన్ కోసం వీరికి ఫైర్ సిబ్బందికి సమాచారం ఇచ్చినా కూడా ఫైర్ సిబ్బంది ఇంకా చేరుకోకపోవడంతో అయితే ప్రస్తుతం అయితే వీరైతే ఆ మంటలు ఆర్పే ప్రయత్నమే చేస్తున్నారు. మనకు స్పష్టంగా కనిపిస్తుంది. పైకి చేరేసుకొని బకెట్లో ట్యాంక్ నుంచి బకెట్లో నీళ్ళైతే పైకి అంటిస్తున్నారు. పైకి బాగా జరు సో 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 ఇలా చాలా క్రిటికల్ పొజిషన్ అయితే మనకు కనిపిస్తుంది. Sir fire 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 so fire fire engine అయితే వస్తుంది. ఇప్పటి వరకు అయితే సిబ్బంది అయితే ట్రై చేస్తున్నారు. ఫైర్ ఫైర్ ఇంజన్ ఆంధ్ర వేలో ఉంది. సో ఇప్పటికైతే వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అయినా ఇప్పటికీ చూస్తున్నాం కదా, ఇది ప్రస్తుతం ఉన్న సమాచారం. Madhapur కావలసిన కృష్ణా కిచెన్ లో అయితే ఈ పరిస్థితి అయితే నెలకొంది. చూసుకోవచ్చు మనం ఇక్కడ చాలా క్రిటికల్ గా సిచ్యువేషన్ అవుతుంది. మంటలు ఆర్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు పైకి బకెట్లను ఒక్కొక్కరు అయితే బకెట్లను పైకి అందిస్తున్నారు. మంటలు ప్రస్తుతం కాస్త అందుబాటులో అంటే ఆర్పి ఆరిపోయినట్లయితే మనకు తెలుస్తుంది. ఇప్పటికి కూడా వారు తీవ్రంగా కృషి చేస్తున్నారు. దాదాపు పది నిమిషాలు కావచ్చింది, ఇరవై నిమిషాలు కూడా అవుతుంది. అయినప్పటికీ కూడా ఇప్పటికీ ఫైర్ ఇంజన్ రాలేదు. ఫైర్ ఇంజన్ దారిలో ఉన్నట్లయితే మనకు పోలీసులు చెప్తున్నారు. పోలీసులు కూడా వీరికి సహకరిస్తున్నట్లు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో చూసుకున్నారా, అక్కడ పోలీసు అయితే ఆ మన సిలిండర్లను అయితే ఒక ఇద్దరు ఒక్కడే తీసుకెళ్తున్నాడు. జరగండి జరగండి అమ్మా. సో ఇక్కడ పోలీసులు కూడా తమ వంతుగా ప్రయత్నం చేస్తున్నారు. సిలి సిలిండర్లు ఎక్కడికక్కడ అయితే తీసేసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఆ ప్రస్తుతానికి ఇక్కడ ఫైర్ అయితే ఫైర్ సిబ్బంది సంబంధించి అయితే ఎవరు తెలుసు ఇక్కడికైతే చేరుకోలేదు. ప్రస్తుతం లాండర్ లాండ్ ఆర్డర్ వాళ్ళే మాత్రమే ఇక్కడ ఉన్నారు. ఫైర్ సంబంధించి ఎలాంటి సిబ్బంది కూడా ఇక్కడ లేరు. ఇప్పటికీ ఈ ప్రమాదం అంటే అగ్ని ప్రమాదం జరిగి ఇరవై నిమిషాలు కావస్తున్నప్పటికీ కూడా ఫైర్ సిబ్బంది ఇంకా చేరుకోలేదు. ఇక్కడ ఉన్న హోటల్ సిబ్బందే హోటల్ సిబ్బంది ఇక్కడ మంటలు ఆర్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. చాలా వేగంగా అయితే వీళ్ళు మంటలు ఆర్పారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే సిబ్బందే ఒకరికొకరు ఆ బకెట్లో నీళ్లు ఒకరికొకరు అందివ్వడంతో అయితే ఈ ప్రమాదం మనం తప్పిందని భావించవచ్చు. లోపల అయితే స్మోక్ ఇంకా ఉన్నది. సో కృష్ణ ఆ కిచెన్ లో అయితే మనం ఉన్నాం. ఇప్పుడే ఫైర్ సిబ్బంది అయితే చేరుకున్నారు. సో ఫైర్ ఇంజన్ ఇప్పుడే చేరుకుంది. సో ఫైర్ ఇంజన్ తో అంటే మంటలు ఆర్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఫైర్ సిబ్బంది ఇప్పుడే చేరుకున్నారు, మనం చూసుకోవచ్చు. ఫైర్ సిబ్బంది అయితే ఇప్పుడే హోటల్ చేరుకున్నారు. సో మంటలు ఆర్పడానికి అయితే వాళ్ళు ఇప్పుడే ఫైర్ ఇంజన్ ఆన్ చేయనున్నారు. సో పూర్తిగా మంటలు అదుపులోకి వచ్చినట్లయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో కాసేపట్లో మంటలు పూర్తిగా అదుపులోకి వస్తే ప్రమాదం తప్పినట్లుగానే మనం భావించవచ్చు. అయినప్పటికీ కూడా అంటే ఇక్కడ Short Circuit వల్లే ఈ ప్రమాదం జరిగినట్లయితే మనకు సమాచారం అవుతుంది. అయితే మరోపక్క కొందరు ఏమంటున్నారంటే ఇక్కడ సిలిండర్ పేలి ఉండవచ్చు అని కూడా చాలా మంది అయితే ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు. ప్రస్తుతానికి అయితే ఎవ్రీథింగ్ is fine, మంటలు ఆరిపోయి ఆరిపోయినట్లుగానే మనం భావించవచ్చు, ప్రమాదం తప్పినట్లుగానే.
ఏం లేదండి, మా స్టాఫే ఉన్నారని ఫుల్గా వాళ్ళు ఆపుకున్నారు.
యా సో ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సిబ్బంది ఉన్నారు. సార్ ఏమైంది సార్?
ఏం లేదండి, ఏం నాకు నేను ఐడియా కూడా లేదు.
చెప్పండి సార్.
ఏం లేదండి, ఏం ఉంటే కదా చెప్పడానికి.
సో ఏం లేదని చెప్పేసి అయితే హోటల్ నిర్వాహకులు చెప్తున్నారు. కేవలం ఇది ప్రమాదంగానే మనం భావించవచ్చు అని చెప్తున్నారు. అయితే ఎట్లా ఈ ప్రమాదం జరిగిందన్నది మనకైతే క్లారిటీ లేదు. ఆ అగ్ని ప్రమాదం అంటే సిలిండర్ పేలిందా లేకపోతే Short Circuit అని short circuit okay short circuit so short circuit short circuit yeah yeah short circuit వల్లే జరిగిందని చెప్తున్నారు.
సిలిండర్ కాదమ్మా, సిలిండర్లు అక్కడ ఆ చివర ఉంటుంది. ఏం లేదు, short circuit అంతే, ఏసీ దగ్గర.
అయితే ఇప్పటికే సిబ్బంది మొత్తం అయితే బకెట్లతో నీ నీరు తీసుకొచ్చి అయితే ఆ మంటలు ఆర్పేశారు. చివరికైతే ఇక్కడ ఫైర్ ఇంజన్ చేరుకొని ఫైర్ ఇంజన్ అయితే వాటర్ అయితే ప్రెషర్ చేస్తున్నారు. దాదాపు మంటలు అదుపులోకి వచ్చిన క్రమంలో అయితే ఇక్కడ ట్రాఫిక్ కూడా ఉన్నది. ట్రాఫిక్ కూడా చాలా ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే పోలీసులు కట్ట అంటే అందరినీ క్లియర్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో ఫైర్ ఇంజన్తో మంటలు ఆర్పుతున్నారు, మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఫైర్ ఇంజన్తో పైకి అయితే వాటర్ని అయితే ప్రెషర్ చేస్తున్నారు. సో దాదాపు మంటలు అదుపులోకి వచ్చినట్లే మనం భావించవచ్చు, ఒక ప్రమాదం తప్పిందని భావించవచ్చు. సో ఈ ప్రమాదాలు అనేది జరిగేది కామన్ కాదే, ఇది సమ్మర్ కాక కాకపోవడం వల్ల సింపుల్గా తొందరగానే మంటలు ఆరిపోయినట్లయితే వీరు చెప్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ కావూరి హిల్స్ లోని కృష్ణా కిచెన్లో అయితే అగ్ని ప్రమాదం జరిగింది. ఆ అగ్ని ప్రమాదం కూడా మనకు తప్పినట్లే భావించుకోవచ్చు. స్వల్ప అక్కడ స్వల్ప ఆస్తి నష్టం తప్ప ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని అయితే తెలుస్తుంది, మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో దీనిపై మనం అంటే హోటల్ యాజమాన్యాన్ని సంప్రదించక అయితే ఇది కేవలం Short Circuit వల్లే ప్రమాదం జరిగిందని తమ సిబ్బంది ఇక్కడ మొత్తం ఆర్పేశారని చెప్పేసి అయితే వారు చెప్తున్నారు. సో మనకు ప్రస్తుతం అయితే మంటలు అదుపులోకి వచ్చినట్లయితే మనం చూసుకోవచ్చు. దాదాపు ఒక ఇరవై నిమిషాల పాటు ఇక్కడ మంటలు అయితే చెలరేగాయి. హోటల్ సిబ్బంది, కృష్ణా కిచెన్ సిబ్బంది మాత్రమే ఇక్కడ సిబ్బంది మాత్రమే మంటలను అదుపులోకి తీసుకొచ్చినట్లు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. చివరికి ఫైర్ ఇంజిన్ ఇక్కడ చేరుకుంది. ఫైర్ ఇంజిన్తో మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా ఇప్పటికే మంటలు ఆరిపోయాయి. అయితే ఎక్కడ చిన్న చిన్నగా మంటలు వస్తున్న నేపథ్యంలో అయితే ఈ ఫైర్ ఇంజిన్తో పూర్తిగా మంటలు ఆర్పడానికి ట్రై చేస్తున్నారు. అయితే పైకి పైపు ఎలా ఇవ్వాలనేది వాళ్ళు ఇంకా చాలా చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తుంది. సాధారణంగా అయితే దాదాపు అయితే ఇప్పుడు మంటలు అదుపులోకి వచ్చినట్టు మనం తెలుసుకోవచ్చు. ఈ ప్రమాదంలో స్వల్ప ఆస్తి నష్టం తప్ప ప్రాణ ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. దీనిపై మనం హోటల్ యజమాని సంప్రదించగా ఈ గ్యాస్ పేలలేదని, కేవలం Short Circuit వల్లనే జరిగిందని చెప్పేసి అయితే హోటల్ యాజమాన్యం చెప్తుంది. ఏమైనప్పటికీ కూడా ఈ ప్రమాదం జరగడంతో అయితే చుట్టుపక్కల వాళ్ళు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఆ హోటల్లో ఉన్న వారైతే తినేవారు, అంటే అక్కడ లంచ్ చేస్తున్న వారు భయపడి బయటకు పారిపోయిన ఆ దృశ్యాలు కూడా మనం చూసినాం. సో ఈ నేపథ్యంలో వెంటనే సిబ్బంది అయితే తక్షణం స్పందించారు. మనం చూసుకున్నాం విజువల్స్లో ఒకరికొకరు బా సింటెక్స్ నుంచి ట్యాంక్ నుంచి అయితే బకెట్లో నీరు తీసుకెళ్ళి అయితే మంటలు ఆర్పారు. చాలా చాకచక్యంగా వ్యవహరించారని మనం చెప్పుకోవచ్చు సిబ్బంది. లేకపోతే ఇది భారీ ప్రమాదంగా మారే అవకాశం ఉన్నది. ఎందుకంటే మూడు ఇరవై ఐదు నిమిషాలకి ప్రమాదం జరగా దాదాపు ప్రస్తుతం ఇప్పుడు టైం ఎంత అవుతుంది, మూడు నలభై తొమ్మిది నిమిషాలకైతే ఇప్పుడు ఫైర్ ఇంజిన్ వచ్చింది. సో దాదాపు మంటలు ఆరిపోయిన తర్వాతనే ఫైర్ ఇంజిన్ వచ్చింది. మనం పాత సినిమాల్లో అనుకుంటాం సినిమా చివరి తర్వాత అంత అయిపోయినాక పోలీసులు వస్తారు కదా, సేమ్ ఇక్కడ సిచ్యువేషన్ కూడా ఇదే జరుగుతుంది. మంటలు మొత్తం ఆరిపోయిన తర్వాత ఇక్కడ పోలీసులు వచ్చినట్టయితే ఫైర్ సిబ్బంది వచ్చినట్టయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో పాత సినిమా రిపీట్ చేసినట్టుగానే ఈ సీన్ అయితే మనకు స్పష్టంగా దీన్ని బట్టి అయితే అర్థమవుతుంది. సో ఫైనల్గా అయితే పైకి అయితే నీటిని ప్రెషర్ చేసి, అంటే పైకి నీటి పంపించి మొత్తం ఎక్కడైనా చిన్న చిన్న మంటలు కావచ్చు, పొగ కావచ్చు ఉన్న సందర్భంలో అయితే వాటిని ఆర్పే ప్రయత్నం అయితే ఫైర్ సిబ్బంది అయితే చేస్తున్నారు. సో ఈ క్రమంలో ఇక్కడ ట్రాఫిక్ జా ట్రాఫిక్ రద్దీ ఉండకుండా, అంటే ట్రాఫిక్ జామ్ కాకుండా అయితే పోలీసులు చర్యలు తీసుకొని అయితే మొత్తానికి అయితే ట్రాఫిక్ ను క్లియర్ చేశారు. ప్రస్తుతం అయితే ఎలాంటి ప్రమాదం లేదు, అంత కేవలం ఆస్తి నష్టం తప్ప ప్రాణ నష్టం లేదని చెప్పేసి తెలుస్తుంది.